ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూన్ నెల 14వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ అష్టమి, భృగువాసరే శుక్రవారం. ఈరోజు భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 339. ఈరోజు 339వ రోజు, 339వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 44వ రోజు 87వ పద్యాన్ని, 88వ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 87వ పద్యం. నీ మహనీయ తత్వరస నిర్ణయ బోధ కథామృతాబ్దిలో దానును గృంకులాడక వృధాతను కష్టము జంది మానవుండి మహిలోక తీర్థముల నెల్ల మునింగిన దుర్వికార వృత్తామస పంకముల్ విడునే దాశరథి కరుణాపయోనిధి. ఈ 87వ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉంది. దశరథరామ, నీ గొప్పతనం యొక్క సారస్వము ఇట్టిదని నిర్ణయించి తెలిపే నీ దివ్య చరిత్రము అనే అమృత సముద్రంలో కృంకులినప్పుడు దుర్వికారములైన మాలిన్యములు తొలగిపోవును. కేవలము ఈ లోకంలోని నదీ నదములలో శరీరాన్ని కష్టపెట్టి మునిగినప్పుడు మనసులోని తామస భావనలు తొలగిపోవునా అనగా తొలగిపోవు అని భావం. ఇప్పుడు 88వ పద్యం.
కాంచన వస్తు సంకలిత కల్మషమగ్ని, కాంచన వస్తు సంకలిత కల్మషమగ్ని పుటంబు బెట్టి వారించిన రీతి నాత్మనిగిడించిన దుష్కర దుర్మలత్రయం వంచిత భక్తి యోగ దహనార్చి దగుల్పకపాయునే కనత్కాంచన కుండలాభరణ, కనత్కాంచన కుండలాభరణ దాశరథి కరుణాపయోనిధి. ఈ 88వ పద్యానికి తాత్పర్యం: చెవులకు ప్రకాశించే బంగారు ఆభరణములు ధరించిన ఓ దశరథరామా, బంగారంలోని మాలిన్యము అగ్నిపుటము వలన తొలగిపోయినట్లుగా మానవుని ఆత్మలో వ్యాపించి ఉన్న మూడు విధములైన మాలిన్యములు నీ అందలి భక్తి అనడి యోగాల వలన నశించిపోవును కదా, అనగా నశించిపోవునని భావం. ఓం నమ శివాయ. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.